Bloomberg top ఇరవై ఐదు సంపన్న కుటుంబాల తాజా జాబితా విడుదలైంది. వాల్మార్ట్ సూపర్ మార్కెట్ చైన్ యాజమానులైన వాల్టన్ ఫ్యామిలీ ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. గత ఏడాది ఈ కుటుంబం మొత్తం సంపద నాలుగు వందల ముప్పై రెండు బిలియన్ డాలర్లు. ఇది భారత కరెన్సీలో సుమారు ముప్పై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు అనమాట. ఈ ఏడాది సంపద మరో ఎనభై ఒక్క మిలియన్ డాలర్లు అంటే ఏడు లక్షల ముప్పై ఒక వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెరిగింది. మొత్తంగా ఐదు వందల పదమూడు బిలియన్ డాలర్ల సంపద ఈ కుటుంబం దగ్గర ఉందన్నమాట. ఇక యుఏఈని పాలించే అల్ నహ్యాన్ ఫ్యామిలీ మూడు వందల ముప్పై ఐదు బిలియన్ డాలర్ల నికర సంపదతో ఈ లిస్టులో రెండో స్థానంలో ఉంది. వీరి ప్రధాన ఆదాయం ఆయిల్ అండ్ ఇండస్ట్రీస్ నుంచి వస్తుంది. అలాగే సౌదీ రాయల్ ఫ్యామిలీ, అల్ సౌద్ ఫ్యామిలీ సంపద కూడా గణనీయంగా పెరిగింది. ఈ కుటుంబం ప్రస్తుతం బ్లూంబర్గ్ జాబితాలో మూడో స్థానానికి చేరింది. ఇది మాత్రమే కాక ప్రపంచంలోని టాప్ ఫైవ్ ధనిక కుటుంబాల్లో మూడు అరబ్ ప్రపంచానికి చెందినవే. ఖతార్ని పాలించే అల్థానీ కుటుంబం నికర సంపద నూట తొంభై తొమ్మిది బిలియన్ డాలర్లతో నాలుగవ స్థానంలో ఉంది. ఈ కుటుంబం చమురు, సహజ వాయు వ్యాపారంలో ఉంది. కుటుంబ సభ్యులందరూ దాదాపు కీలకమైన ప్రభుత్వ స్థానాల్లో ఉన్నారు. అంతేకాక అనేక రకాల పరిశ్రమలు నడుపుతున్నారు. ఇది చాలా పెద్ద కుటుంబం. ఈ కుటుంబంలోని కొందరి చేతుల్లోనే ఆ దేశ అధికారం ఉంది. ఇక ఈ జాబితాలో భారత్ నుంచి అంబానీ ఫ్యామిలీ ఎనిమిదవ స్థానం సంపాదించింది. ముఖేష్ అంబానీ ఫ్యామిలీ వ్యాపార సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ నికర సంపద నూట ఐదు బిలియన్ డాలర్లు అంటే తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలు. ప్రపంచంలోని అతిపెద్ద ఆయిల్ రిఫైనరీని ముఖేష్ అంబానీ నడుపుతున్నారు. ముంబైలోని ఇరవై ఏడు అంతస్తుల రాజభవనం లాంటి యాంటిలియా బిల్డింగ్ ఆయన నివాసం. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన రెసిడెన్షియల్ బిల్డింగ్గా దీన్ని పరిగణిస్తారు. ముఖేష్ చిన్న కొడుకు అనంత్ వివాహ వేడుకలు కొన్ని రోజుల పాటు గ్రాండ్గా జరిగాయి. ఫేస్బుక్ జుకర్బర్గ్, ట్రంప్ కుమార్తె ఇవాంక్, మైక్రోసాఫ్ట్ బిల్గేట్స్ వంటి ప్రపంచ సెలబ్రిటీలు ఈ వివాహానికి హాజరయ్యారు.